హాయ్, నమస్తే. అందరు బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసరికి ఇయర్ రింగ్స్ చూపిస్తున్నానండి. డైలీ వేర్ ఇయర్ రింగ్స్ అనమాట. మనకి వీటి వెయిట్ వచ్చేసరికి 7 గ్రామ్స్ పడుతుందండి, 7 గ్రాములు అనమాట. ఇవి వచ్చేసరికి పూర్తిగా హ్యాండ్మేడ్ జ్యువెలరీ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే కనుక మన ఛానల్లో గోల్డ్ సిల్వర్ కలెక్షన్లో చాలా కలెక్షన్ ఉందండి. లేటెస్ట్ కలెక్షన్ ఉందన్నమాట. ఒకసారి చెక్ చేయండి. ఇవి వచ్చేసరికి మనకి 7 గ్రాములు పడతాయండి. 916 KDM gold అనమాట. చూసారు కదా, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి. సేమ్ డిజైన్లో స్మాల్ సైజు, బిగ్ సైజ్ కూడా చూపించానండి ప్రీవియస్ వీడియోస్లో, ఒకసారి చెక్ చేయండి. మనకి ఇవి సెట్స్ మీద కూడా బాగా సెట్ అవుతాయి అనమాట. హారము, నెక్లెస్ల మీద కూడా బాగా సెట్ అవుతాయండి. ఇవి నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటాయన్నమాట. ఇవి వచ్చేసరికి మనకి 5.5 గ్రామ్ పడుతుందండి. 5.5 గ్రామ్లో వస్తాయండి. మనకి పింక్ గ్రీన్ స్టోన్ కాంబినేషన్లో వచ్చాయన్నమాట. ఇలా చైన్స్ లాగా వచ్చాయండి. ఇవైతే పెద్దవాళ్ళకి, మిడిల్ ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటాయి అన్నమాట. చూసారు కదా, ఇవి కూడా హ్యాండ్మేడ్ అండి. 916 KDM gold అండి. మనకి ఈ ప్యాటర్న్లోనే డిఫరెంట్ డిజైన్స్ కూడా మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్లో చాలా ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి చేయించుకోవచ్చండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇవన్నమాట. ఇవి వచ్చేసరికి మనకి 4 గ్రామ్స్లో వస్తాయండి. డైలీ యూస్కి చాలా బాగుంటాయి అన్నమాట. ఈ డిజైన్ వచ్చేసరికి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో కూడా ఉన్నాయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుస్తాను.